telangana assembly లో గవర్నర్ ప్రసంగంపై ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. గవర్నర్ ప్రసంగం మొత్తం అవాస్తవాలేనన్నారు కడియం శ్రీహరి. ఇప్పుడు telangana స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటుందనడం బాధాకరమని చెప్పారు. గవర్నర్ ప్రసంగంలో ప్రభుత్వ పాలసీలపై క్లారిటీ లేదని అన్నారు. మన రాష్ట్రం పదేళ్లుగా ఎంతో అభివృద్ధి సాధించిందని, ఎన్నో జాతీయ సంస్థలు మన రాష్ట్రానికి అవార్డులు ఇచ్చాయని కడియం శ్రీహరి స్పష్టం చేశారు.
telangana governor గారు జాయింట్ సెషన్లో ప్రసంగించడం జరిగింది. governor గారి ప్రసంగంలో కొత్తదనం ఏమీ కనిపించలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను చదివినట్టుగానే ఉంది తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించడానికే జాయింట్ సెషన్ ఉపయోగించుకున్నట్టుగా ఉన్నది తప్ప కొత్తదనం ఏమీ కనిపించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దురదృష్టం ఏంటంటే గత పది సంవత్సరాలు telangana లో తిరోగమనంలో ఉన్నదన్నట్టుగా ఆమె మాట్లాడింది. governor గారు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఏ రకంగా అమలు చేయబోతున్నాం, వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు. దానికి ఇదమిద్దమైన రోడ్ మ్యాప్ లేదు, దానికి ఇదమిద్దమైన ప్రణాళిక లేదు. అది చెప్పకుండా మిగతా అన్ని విషయాలు చెప్పారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కొత్తగా governor గారు ఈ సెషన్లో ఏదో చెప్తారని ఆశపడ్డాం. governor గారు పూర్తిగా governor గారి చేత ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని అసత్యాలు చెప్పించింది. దీన్ని ప్రజలు గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.